తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అవుతే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
One examples తీసుకుంటాను. ఎల్సిఎం ఆఫ్ పది కామా ముప్పై, ఎల్సిఎం ఆఫ్ పది కామా ముప్పై. చాలా జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ ఫౌండేషన్ నుంచి వెళ్దాం. ఎల్సిఎం ఆఫ్ పది కామా ముప్పై ఇచ్చాడు. ఎల్సిఎం ఆఫ్ పది కామా ముప్పై ఇచ్చాడు. ఎప్పుడైతే ఎల్సిఎం కనుక్కోవాలో, ఎప్పుడైతే కాసాగు కనుక్కోవాలో లార్జెస్ట్ నంబర్ దగ్గరికి వెళ్ళండి. పది ముప్పైలో లార్జెస్ట్ నంబర్ ఏంటి? ముప్పై. ముప్పై అనేది పది తోటి డివైడ్ అవుతుందా? డెఫినెట్గా అవుతుంది. పది మూళ్ళ ముప్పై, కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ముప్పై. ఎప్పుడైతే మనం ఎల్సిఎం కనుక్కోవాలో మన అటెన్షన్ అంతా లార్జెస్ట్ వాల్యూ మీద ఉంటుంది. లార్జెస్ట్ వాల్యూ మీద ఉంటుంది. లార్జెస్ట్ వాల్యూ ఏంటి? ముప్పై. ముప్పై అనేది మిగతా అన్ని నంబర్లతోటి డివైడ్ అవుతుందా? ఒకటే నంబర్ ఉంది పది. ముప్పైని పది డివైడ్ చేస్తుందా? చేస్తుంది. కాబట్టి ఆన్సర్ ముప్పై. సెకండ్ ఎగ్జాంపుల్, ఎన్ని ఎక్కువ ఎగ్జాంపుల్స్ వేస్తే మీకు అంత క్లారిటీ వస్తుంది. ఆరు పన్నెండు ముప్పై ఆరు, ఆరు పన్నెండు ముప్పై ఆరు, ఆరు పన్నెండు ముప్పై ఆరు. మనం ఎల్సిఎం కనుక్కునేటప్పుడు మన అటెన్షన్ అంతా లార్జెస్ట్ నంబర్ మీద ఉంటుంది. ముప్పై ఆరు. ముప్పై ఆరు మిగతా నంబర్లను డివైడ్ చేస్తుందా? చేస్తుంది. ఆరు ఆరుల ముప్పై ఆరు, పన్నెండు మూడుల ముప్పై ఆరు. లార్జెస్ట్ నంబర్ గనక మిగతా అన్ని నంబర్ల చేత డివైడ్ గనక అవుతే ఆ లార్జెస్ట్ నంబరే ఎల్సిఎం అవుతుంది. సార్ డివైడ్ కాకపోతే ఎట్లా? అదే మెథడ్ నంబర్ త్రీ, అదే మెథడ్ నంబర్ త్రీ. మూడో ఎగ్జాంపుల్, మూడో ఎగ్జాంపుల్ అట్లీస్ట్ మనం అరవై డెబ్బై ఎగ్జాంపుల్స్ చేస్తాం సార్. పదిహేను ముప్పై తొంభై, పదిహేను ముప్పై తొంభై. ఇక్కడ చూడండి సార్, లార్జెస్ట్ నంబర్ తొంభై. తొంభై అనేది మిగతా నంబర్లతోటి డివైడ్ అవుతుందా? పదిహేను ఆర్ల తొంభై, ముప్పై మూడుల తొంభై. లార్జెస్ట్ నంబర్ మిగతా నంబర్లతోటి డివైడ్ అవుతుంది, ఆన్సర్ ఎంత? తొంభై. మిగతా నంబర్లతోటి డివైడ్ అవుతుంది, ఆన్సర్ ఎంత? తొంభై. నాకు ఈ మూడు ఎగ్జామ్ల కంటే కూడా నాకు ఆ కీ పాయింట్ చాలా ఇంపార్టెంట్. నేనేమన్నాను ఒక రెండు నిమిషాల కిందట, ఇన్పుట్ గనక ఒక నంబర్ మూడు తోటి డివైడ్ అవుతే ముప్పై మూడు తోటి డివైడ్ అవుతుందా? అవుతుంది. ఆన్సర్ కూడా మూడు తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ కూడా మూడు తోటి డివైడ్ అవుతుంది. ఎల్సిఎంలో ఒక నంబర్ నాలుగు తోటి డివైడ్ అవుతే పన్నెండు అనేది నాలుగు మూళ్ళ, ఆన్సర్ కూడా నాలుగు తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ కూడా నాలుగు తోటి డివైడ్ అవుతుంది. ఎల్సిఎంలో ఒక నంబర్ పది తోటి డివైడ్ అవుతే ఆన్సర్ కూడా పది తోటి డివైడ్ అవుతుంది. ఎల్సిఎంలో ఒక నంబర్ పదకొండు తోటి డివైడ్ అవుతే ఎల్సిఎం ఎన్ని నంబర్లు వేసుకున్నా ఒక నంబర్ పదకొండు తోటి డివైడ్ అవుతే ఆన్సర్ కూడా పదకొండు తోటి డివైడ్ అవ్వాలి. ఎల్సిఎంలో ఎన్ని నంబర్లు తీసుకున్నా ఒక నంబర్ పది తోటి డివైడ్ అవుతే ఆన్సర్లో యూనిట్ డిజిట్ సున్నా ఉండాలి. ఎందుకంటే పది తోటి డివైడ్ అయ్యే ప్రతి నంబర్ యూనిట్ డిజిట్ సున్నా, పది తోటి డివైడ్ అయ్యే ప్రతి డిజిట్ సున్నా. మీకు ఎన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే అంత క్లారిటీ వస్తుంది. నాలుగో ఎగ్జాంపుల్, మీకు ఎగ్జామ్స్కి కాన్సెప్చువల్ క్లారిటీకి ఒక్క డౌట్ కూడా రాదు సార్ క్లాస్ అయిపోయే వరకు. ఎల్సిఎం ఆఫ్ ఇరవై ముప్పై అరవై, ఎల్సిఎం ఆఫ్ ఇరవై ముప్పై అరవై. ఇక్కడ చూడండి సార్, ఓన్లీ లార్జెస్ట్ నంబర్ వైపు మాత్రమే చూస్తాము. అరవై, అరవై ఇరవై తోటి డివైడ్ అవుతుందా? అవుతుంది. అరవై ముప్పై తోటి డివైడ్ అవుతుందా? అవుతుంది. ఆన్సర్ ఎంత? అరవై. ఆన్సర్ ఎంత? అరవై. Answer is sixty. One two three four. Sir ఈ లార్జెస్ట్ నంబర్ రైట్ డివైడ్ కాకపోతే ఎలాగా? అందుకే మెథడ్ త్రీ వచ్చింది. లార్జెస్ట్ నంబర్ దీంతోటి డివైడ్ కాకపోతే ఎలాగా? అందుకే మెథడ్ త్రీ. అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కాకపోతే ఎలాగా? Method three. First example చూడండి సార్, ఎల్సిఎం ఆఫ్ ఆరు కామా తొమ్మిది, ఎల్సిఎం ఆఫ్ ఆరు కామా తొమ్మిది. ఇక్కడ చూడండి సార్, లార్జెస్ట్ నంబర్ ఏంటి? నైన్. లార్జెస్ట్ నంబర్ ఏంటి? నైన్. నైన్ని సిక్స్ డివైడ్ చేయాలి. అరే ఆరు ఒకట్ల ఆరు, ఆరు రెండ్ల పన్నెండు, తొమ్మిదిని ఆరు డివైడ్ చెయ్యలేదు, చెయ్య చేయట్లేదు. అప్పుడు ఏం చేస్తాము? దాని నెక్స్ట్ మల్టిపుల్ వేసుకుంటాము. తొమ్మిది గనక కాకపోతే నెక్స్ట్ మల్టిపుల్ ఆఫ్ తొమ్మిది ఎంత? పద్దెనిమిది. పద్దెనిమిది ఆరు తోటి డివైడ్ అవుతుందా? అవుతుంది. లార్జెస్ట్ నంబర్ కనుక కాకపోతే దాని మల్టిపుల్స్ వేసుకుంటాము. తొమ్మిది అనేది ఆరు తోటి డివైడ్ అవ్వట్లేదు. తొమ్మిది మల్టిపుల్ ఎంత? తొమ్మిది రెండ్ల పద్దెనిమిది. సో కాబట్టి పద్దెనిమిది ఆన్సర్. ఇంకో ఎగ్జాంపుల్, ఎల్సిఎం ఆఫ్ పన్నెండు కామా పదిహేను, ఎల్సిఎం ఆఫ్ పన్నెండు కామా పదిహేను. ఫస్ట్ కాన్సెప్ట్ లార్జెస్ట్ నంబర్ దగ్గరికి వెళ్తాం. లార్జెస్ట్ నంబర్ ఏముంది? పదిహేను. పదిహేనుని పన్నెండు డివైడ్ చేస్తుందా? పదిహేనుని పన్నెండు డివైడ్ చేస్తుందా? చెయ్యట్లేదు. నెక్స్ట్ నంబర్ వేసుకుంటాం ముప్పై. ముప్పై పన్నెండు రెండుల ఇరవై నాలుగు, పన్నెండు మూడుల ముప్పై ఆరు, ముప్పై కూడా కావట్లేదు. ఏదైతే పదిహేను పన్నెండు తోటి డివైడ్ అవుతుందో ఆ నంబర్ దగ్గరికి వెళ్తాం. నలభై ఐదు, పన్నెండు మూడుల ముప్పై ఆరు, పన్నెండు నాలుల నలభై ఎనిమిది కాదు, పదిహేను నాలుల అరవై. అరవై అనేది పన్నెండుతో డివైడ్ అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఎంత? అరవై. కాబట్టి ఆన్సర్ ఎంత? అరవై. సార్ ఇలా చేసుకుంటూ పోతే నాకు రాకపోతే ఈ స్టెప్పులన్నీ ఎక్కువ టైం తీసుకుంటుంది కదా సార్? తీసుకుంటుంది. అందుకే మెథడ్ ఫోర్. మెథడ్ టూలో లార్జెస్ట్ నంబర్ అనేటి మిగతా అన్ని నంబర్లతోటి డివైడ్ అవుతుంది. లార్జెస్ట్ నంబర్ అనేది మిగతా అన్ని నంబర్లతోటి డివైడ్ కాకపోతే లార్జెస్ట్ నంబర్ మల్టిపుల్ వేసుకుంటాం. లార్జెస్ట్ నంబర్ మల్టిపుల్ వేసుకుంటాం. L C M of eighteen comma twenty four, L C M of eighteen comma twenty four. నా ఇక్కడ చూడండి సార్, ఇరవై నాలుగు అనేది పద్దెనిమిది తోటి డివైడ్ అవ్వట్లేదు. పద్దెనిమిది ఒకట్ల పద్దెనిమిది, పద్దెనిమిది రెండుల ముప్పై ఆరు అవ్వట్లేదు. నెక్స్ట్ మల్టిపుల్ ముప్పై ఆరు, ముప్పై సారీ ఇరవై నాలుగు రెండుల నలభై ఎనిమిది, నలభై ఎనిమిది, నలభై ఎనిమిది పద్దెనిమిది తోటి కావట్లేదు, ఇది కూడా కాదు. ఇరవై నాలుగు మూడుల డెబ్బై రెండు, డెబ్బై రెండు పద్దెనిమిది తోటి అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఎంత? డెబ్బై రెండు. కాబట్టి ఆన్సర్ ఎంత? డెబ్బై రెండు. Are you all with me? Answer ఎంత? డెబ్బై రెండు. ఇక్కడ మనకు ఇది ట్రెడిషనల్ అప్రోచ్, అందరూ ఇలానే చూస్తారు. కానీ అనిల్ నాయర్ స్టూడెంట్స్ ఏం చేయాలంటే క్వశ్చన్లో ఉన్న అప్రోచ్ని, కాన్సెప్ట్ని, హిడెన్ కాన్సెప్ట్ని మనము ఒకటి చూద్దాం సార్. ఇక్కడ చూడండి, ఒక మంచి కాన్సెప్ట్ సార్. ఎల్ ఒక నంబర్ గనక ఇన్పుట్లో తొమ్మిది తోటి డివైడ్ అవుతే ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత వచ్చింది చూడండి, పద్దెనిమిది. పద్దెనిమిది డిజిటల్ సమ్ ఎంత? ఒకటి ప్లస్ ఎనిమిది ఎంత? ఒకటి ప్లస్ ఎనిమిది ఎంత? తొమ్మిది. ఒకటి ప్లస్ ఎనిమిది ఎంత? తొమ్మిది. ఎల్సిఎంలో ఒక నంబర్ ఇన్పుట్ గనక ఒక నంబర్ డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఎయిటీన్ డిజిటల్ సమ్ ఎంత? నైన్. ఎల్సిఎంలో ఇన్పుట్ ఒక నంబర్ గనక డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్ డిజిటల్ సమ్ ఎంత వచ్చింది? తొమ్మిది వచ్చింది. చాలా ఇంపార్టెంట్, ఈ కాన్సెప్ట్ తెలిస్తే మీకు చాలు, చాలా ప్రాబ్లమ్స్కి ఆన్సర్ ఆప్షన్ మీరు ఎగరగొట్టొచ్చు. L C M of nine comma nine is the digital sum. Nine comma A one comma A two, answer digital sum is nine. Answer digital sum is nine.
Answer digital sum is nine. క్వశ్చన్లో గనక ఇన్పుట్లో డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే, క్వశ్చన్లో గనక ఇన్పుట్ డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్ డిజిటల్ సమ్ కూడా తొమ్మిది కంపల్సరీ రావాలి. ఎందుకు అనంటే కాన్సెప్ట్ ప్రకారము ఇన్పుట్లో ఒక నంబర్ తొమ్మిది తోటి మల్టిపుల్ అవుతే ఆన్సర్ కూడా తొమ్మిదితో మల్టిప్లై అవుతుంది. తొమ్మిదితో మల్టిప్లై అయ్యి ఏ నంబర్ అయినా డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. తొమ్మిది తోటి మల్టిప్లై అయ్యాయి ఏ నంబర్ అయినా డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. మెథడ్ రెండు, మెథడ్ మూడు, మెథడ్ మూడు నుంచి ఇంపార్టెంట్ కీ పాయింట్. మళ్ళీ చూడండి సార్, క్వశ్చన్లో ఒక నంబర్ ఐదు తోటి డివైడ్ అయింది, ఆన్సర్ కూడా ఐదుతో డివైడ్ అయింది. ఇవన్నీ నేర్చుకోకుండా డైరెక్ట్గా స్టెప్ బై స్టెప్ చేస్తారు. మనకు చందును ఒక స్టూడెంట్ అడిగాడు, షార్ట్ కట్స్ గుర్తుండవు. ఎందుకు గుర్తుండవు? అవి ఎట్లొచ్చినాయి అనేది మనకు తెలియదు. వై బిహైండ్ the concept మనకు తెలియదు. వై బిహైండ్ the concept తెలుసుకుంటే అప్రోచ్ చాలా క్లియర్గా ఉంటుంది. ఇక్కడి వరకు ఏమైనా డౌట్ ఉంటే దయచేసి అడగొచ్చు. ఇక డౌట్ ఉంటే దయచేసి, any doubts are there, right, please ask me. If you have any doubts please ask me. I am looking at the charts. Anybody got any doubts kindly ask me. Anybody got any doubts? ఏదైనా ఆల్ క్లియర్ అవుతే క్లియర్ క్లియర్ అని చెప్పి రిప్లై చేయండి, సో that నేను దీని అప్లికేషన్ ఎగ్జామ్లో ఎలా చేయొచ్చో చూద్దాం. Everybody, is it clear? Anybody got any doubt in concept? Prashanth, క్వశ్చన్లో గనక డిజిటల్ సమ్ అంటే నంబర్లో ఏవైతే డిజిట్స్ ఉన్నాయో ఆ నంబర్స్ యొక్క సమ్ యాడ్ చేయి ప్రశాంత్. తొమ్మిది, తొమ్మిది అనేది తొమ్మిది, పద్దెనిమిది, ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది. క్వశ్చన్లో డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే, క్వశ్చన్లో డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్లో డిజిటల్ సమ్ కూడా తొమ్మిది రావాలి. ఎలా అయినా పెయిడ్ స్టూడెంట్స్కి నేను ఒక thirty thirty five problems digital sum మీద ఎక్స్క్లూజివ్గా తీసుకుంటాను. ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, ఎక్కడెక్కడ ఉపయోగపడదు, ఎందుకు పడుతుంది, ఎందుకు పడదు, ఎప్పుడు యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయకూడదు, డిజిటల్ సమ్ ఏ ఏ కాన్సెప్ట్స్ దగ్గర మనకు బాగా వర్క్ అవుతుంది. డిజిటల్ సమ్ అనేది ఒక ఆయుధం లాంటిది, దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎట్లా వాడాలో రైట్ నేను మీ క్లాస్లో ఇది కాన్సెప్ట్. ఈ డివిజిబిలిటీ రూల్, నాకు ట్రెడిషనల్ మెథడ్స్ లేదు, నాకు డివిజిబిలిటీ రూల్ నేర్చుకున్నాను, డిజిటల్ సమ్ నేర్చుకున్నాను. ఈ రెండు కాన్సెప్ట్లతోటి ఈ మ్యాజిక్ చూడండి సార్. ఇక్కడ చూడండి సార్, డైరెక్ట్గా డైరెక్ట్గా పోయి మనము ప్రాబ్లం సాల్వ్ చేయకూడదు, బెస్ట్ కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి సార్, ఎల్సిఎం ఆఫ్ ముప్పై ఆరు నలభై ఎనిమిది, ఎల్సిఎం ఆఫ్ ముప్పై ఆరు. అందరు ఆన్సర్ చేస్తారు. నేనైతే ఈ క్వశ్చన్ని నా పిల్లలకి ఎలా చెప్తానంటే ఎల్సిఎం ఆఫ్ ముప్పై ఆరు నలభై ఎనిమిది లార్జెస్ట్ నంబర్ అనిల్ సార్ చూడమన్నాడు కాబట్టి తొంభై ముప్పై ఆరు అనేది ఆన్సర్ రాదు. లార్జెస్ట్ నంబర్ నుంచి ఆన్సర్ వస్తుందన్నాడు నలభై ఎనిమిది. క్వశ్చన్లో అనిల్ సార్ ఏమన్నాడు? డిజిటల్ సమ్ తొమ్మిది ఉంది, ముప్పై ఆరు డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. క్వశ్చన్లో ఒక నంబర్కి డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్ కూడా డిజిటల్ సమ్ తొమ్మిది వస్తుంది అన్నాడు. నాకు ఎల్సిఎం డెఫినేషన్ అవసరం లేదు, ఈ రెండు కాన్సెప్ట్లు తెలిస్తే నాకు ఆన్సర్ నూట నలభై నాలుగు వస్తుంది. ఈ కాన్సెప్ట్స్ మీ ఫ్రెండ్ సర్కిల్లో ఆప్టిట్యూడ్ కోచింగ్కి ఎవరైనా వెళ్తే ఇలా చేస్తే గనక మీకు మ్యాక్సిమం మార్క్స్ వస్తాయి. ఇలా చేయకుండా ఫార్ములా బేస్డ్గా చేస్తే మీకు ఎక్కువ టైం పడుతుంది. రైట్ నాగశ్రీ సార్, మెథడ్ త్రీలో త్రీ నంబర్స్, అది కూడా నేను స్లోగా త్రీ నంబర్స్ ఉన్నా ఫోర్ నంబర్స్ ఉన్నా ఏం కాదు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ థర్డ్ నంబర్ ఉన్నది. మళ్ళీ చూడండి సార్, మళ్ళీ చూడండి. నాకు మెథడ్ ఇంపార్టెంట్, రెండు నంబర్లు మూడు నంబర్లు నాలుగు నంబర్లు అవసరం లేదు. క్వశ్చన్లో first Anil sir largest number చూడమన్నాడు, అంటే నలభై ఎనిమిది దానికంటే ఎక్కువ ఉండాలి ఆన్సర్. ముప్పై ఆరు కనబడుతుంది, అది తప్పు. క్వశ్చన్లో రైట్ నాకు ముప్పై ఆరు ఉన్నది, ముప్పై ఆరు అనేది డిజిటల్ సమ్ తొమ్మిది, ఆన్సర్ డిజిటల్ సమ్ కూడా తొమ్మిది ఉండాలి. ఒక స్టూడెంట్ రైట్ ఈ డౌట్ అడగొచ్చు, సార్ నాలుగు వందల నలభై ఒకటి ఉంటే ఏం చేయాలి సార్? సార్ నాలుగు వందల నలభై ఒకటి ఉంటే ఏం చేయాలి? ఇప్పుడే కదయ్యా ఐదు నిమిషాల కిందట నేను ఒక కాన్సెప్ట్ చెప్పాను. ముప్పై ఆరు అనేది నాలుగు తోటి డివైడ్ అవుతుంది, నాలుగు ఇంటూ తొమ్మిది. క్వశ్చన్లో ఒక నంబర్ నాలుగు తోటి డివైడ్ అవుతే ఆన్సర్ కూడా లాస్ట్ రెండు డిజిట్లు నాలుగు తోటి డివైడ్ అవ్వాలి. నాలుగు వందల నలభై ఒకటి, నాలుగు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి? లాస్ట్ రెండు డిజిట్లు నాలుగు తోటి డివైడ్ అవ్వాలి, నలభై ఒకటి నాలుగుతో డివైడ్ అవ్వదు. ఫస్ట్ ప్రాబ్లం నీకు క్లారిటీగా క్లాస్ అయిపోయిన తర్వాత నీ ఫ్రెండ్స్కి నువ్వు చెప్పగలుగుతావు సార్. రైట్.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి, మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.
క్వశ్చన్లో ఒక నంబర్ కనుక డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఇది ఎక్కడి నుంచి డివిజిబుల్ డెరైవ్ అయింది? డివిజిబిలిటీ రూల్ నుంచి డెరైవ్ అయింది. ముప్పై ఆరు అనేది తొమ్మిది ఇంటూ ఎనీథింగ్, ఆన్సర్ కూడా తొమ్మిది ఇంటూ ఎనీథింగ్ ఉండాలి, ఆన్సర్ కూడా తొమ్మిది ఇంటూ ఎనీథింగ్ ఉండాలి. ఇది ఫస్ట్. సెకండ్ వన్ చూడండి సార్, నలభై ఎనిమిది అరవై ఎనభై. డైరెక్ట్గా దాని ఎల్సిఎం కనుక్కోవద్దు, కనుక్కోవాలి అని అనుకుంటే మీరు ఈ క్లాస్ కూడా అటెండ్ అవ్వద్దు. L C M of forty eight sixty eighty. Anil sir ఏమన్నాడు? లార్జెస్ట్ నంబర్ చూడమన్నాడు ఫస్ట్, అంటే ఎనభై ఎనభై కంటే ఎక్కువ ఉంటుంది. నలభై ఎనిమిది నాకు ఆన్సర్ కాదు, నలభై ఎనిమిది నాకు ఆన్సర్ కాదు. Are you all with me? ఎనభై ఎనభై కంటే ఎక్కువ, ఎనభై కూడా నాకు ఆన్సర్ కాదు, ఎందుకంటే ఎనభై ఆన్సర్ కనుక అవుతే అది నలభై ఎనిమిది అరవైలో డిస్కస్ కావాలి, నలభై ఎనిమిది అరవైలో డివైడ్ కావాలి, కాదు. సో నాకు ఎన్ని ఆప్షన్లు చూడంగానే ఎగిరిపోయాయి. నలభై ఎనిమిది ఎట్లయినా ఆన్సర్ కాదు, లార్జెస్ట్ నంబర్ నుంచి చూడాలి. నలభై ఎనిమిది అనేది ఎనభై కంటే తక్కువ, ఆన్సర్ ఎనభై ఎనభై కంటే ఎక్కువ మల్టిపుల్స్ అయి ఉండాలి. నలభై ఎనిమిది కాదు, ఎనభై కాదు, ఎందుకంటే ఎనభై నలభై ఎనిమిది తోటి డివైడ్ అవ్వదు. ఎల్సిఎం డెఫినేషన్ ఏంటి? ఎల్సిఎం, ఎల్ అంటే ఏంటి? ఎల్ అంటే ఏంటి? లోయెస్ట్ కామన్ మల్టిపుల్, చిన్న నంబర్. రెండు వందల నలభై తొమ్మిది వందల అరవైలో ఏది తీసుకోవాలి? చిన్న నంబర్ తీసుకో. రెండు వందల నలభై, నలభై ఎనిమిది ఐదుల అరవై నాలుగుల, చిన్న నంబరే answer. Two hundred and forty, two hundred and forty. L C M of forty eight, sixty and eighty. Eighty or eighties multiples answers అయి ఉంటాయి కాబట్టి ఫార్టీ ఎయిట్ తప్పు, ఎయిటీ ఆన్సర్ కాదు, ఎందుకంటే ఎనభై అనేది నలభై ఎనిమిది తోటి డివైడ్ అవ్వదు. ఎల్సిఎం అంటే లోయెస్ట్ కామన్ మల్టిపుల్. నాకు తొమ్మిది వందల అరవై రెండు వందల నలభైలో చిన్న నంబర్ తీసుకోవాలి కాబట్టి రెండు వందల నలభై. ఈ చెప్పే చిన్న చిన్న ఇన్విజిబుల్ థ్రెడ్స్, ఇన్విజిబుల్ షార్టెస్ట్ కాన్సెప్ట్స్ని మీరు నోట్స్లో రాసుకోవాలి. దీన్ని మోస్ట్ డీటెయిల్డ్గా పెయిడ్ బ్యాచ్ తెలుగు మీడియం బ్యాచ్లో ఇంకా డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తాను. ఒక క్లాస్ మాత్రమే ఫ్రీ స్టూడెంట్స్కి, ఈద్ స్పెషల్ పరంగా వీక్లీ ఒక ఫ్రీ క్లాస్ మాత్రమే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ నచ్చినట్టు అయితే ఆ కూపన్ కోడ్ యూజ్ చేసుకుంటే ఏదో ట్వంటీ పర్సెంటేజ్ వస్తుంది. Use it till the class ends. Class end అయిపోగానే, ఇక్కడ క్లాస్ అయిపోగానే కూపన్ కోడ్ ఎక్స్పైర్ అయిపోతుంది. ఇది రెండో ప్రాబ్లం. మూడో ప్రాబ్లం ఇక్కడ చూడండి sir, L C M of L C M of డెబ్బై రెండు నూట నలభై. పనికి మాలిన ఆర్ఎస్ అగర్వాల్ అప్రోచులు, రైట్? నవ్వు వస్తుంది సార్, క్యాట్ టీచర్కి ఒక లోకల్ టీచర్కి చాలా తేడా ఉంది. L C M of seventy two And one forty. Seventy two digital sum ఎంత? L seventy two digital sum ఎంత? నైన్. క్వశ్చన్లో గనక ఒక నంబర్ డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్ కూడా డిజిటల్ సమ్ తొమ్మిది ఉండాలి. ఇది నాకు ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది, తొమ్మిది ప్లస్ ఆరు పదిహేను, పదహారు, ఇది కాదు. తొమ్మిది ప్లస్ ఒకటి పది, పది ప్లస్ ఆరు పదహారు, ఇది కాదు. సో చూడంగానే నాకు option A and option D eliminate అయిపోయింది. క్వశ్చన్లో ఒక నంబర్కి డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్ కూడా డిజిటల్ సమ్ తొమ్మిది ఉండాలి. ఏ డిజిటల్ సమ్ తొమ్మిది కాదు, డి డిజిటల్ సమ్ తొమ్మిది కాదు. చూడంగానే అనిల్ సార్ క్లాస్లో చెప్పాడు నూట నలభై అనేది ఏడు తోటి డివైడ్ అవుతుంది. క్వశ్చన్లో ఒక నంబర్ ఏడు తోటి డివైడ్ అవుతుంది. క్వశ్చన్లో ఒక నంబర్ ఏడు తోటి డివైడ్ అవుతే ఆన్సర్ కూడా ఏడు తోటి డివైడ్ అవ్వాలి. ఏడు మూడుల ఇరవై ఒకటి, నలభై రెండు. సో ఏడు ఆరుల నలభై రెండు. ఇది ఆన్సర్ కాదు. దీనికి ఫ్యాక్టర్లు వేస్తారు. ఎల్సిఎం మనకు కొంతమంది ఉంటారు సార్, నవ్వు అనిపిస్తుంది. Sixth class seventh class concept, నాలుగు పద్దెనిమిదిల, నాలుగు ముప్పై ఐదుల, తొమ్మిది రైట్ ఏవేవో చేస్తారు సార్. మీరు ఇట్ట చేసుకుంటే వెళ్ళండి, మీరు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు రాస్తూనే ఉంటారు, ఎగ్జామ్ మాత్రం క్లియర్ గారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఒక ఇరవై సెషన్లు తీసుకున్నాను. ఏ ఒక్క సెషన్ చూసినా కూడా మీకు కాన్సెప్ట్ అంటే ఏంటో తెలుస్తుంది. ఆప్టిట్యూడ్ చాలా ఈజీ సార్. ఒక మూడు వందల కాన్సెప్ట్లు ఉన్నాయి. కరెక్ట్గా చదివితే నూట యాభై గంటలు అండ్ గంటకు ఒక పది పన్నెండు కాన్సెప్ట్లు మంచిగా విత్ ప్రాక్టీస్ చదివితే చాలు, అరవై ప్లస్ ఎగ్జామ్స్ మీరు రాసుకోవచ్చు. మనకు తెలియక స్కూల్ లెవెల్ చేస్తాము, నీట్గా అర్థమవుతుంది కానీ నీకు స్కోర్ రాదు. అంటే ఎట్లంటే క్లాస్ ఏంటో అర్థమవుతుంది రైట్, కానీ నువ్వు ఎగ్జామ్కి వెళ్తే నువ్వు కట్ ఆఫ్కి దగ్గర కూడా రాదు. ఎగ్జామ్ అయిపోయి బయటికి రాగానే నీకు అర్థమైపోతుంది రైట్, నీ కట్ ఆఫ్ క్లియర్ కాలేదని. మళ్ళీ చెప్తున్నాను, డెబ్బై రెండు డిజిటల్ సమ్ తొమ్మిది, క్వశ్చన్లో డిజిటల్ సమ్ తొమ్మిది ఉంటే ఆన్సర్లో డిజిటల్ సమ్ కూడా తొమ్మిది ఉండాలి. ఆప్షన్ ఏ ఆప్షన్ డి కాదు. నూట నలభై నూట నలభై అవుతే ఏడు ఇంటూ ఇరవై, క్వశ్చన్లో డిజిటల్ సమ్ ఏడు ఉంటే ఆన్సర్లో డిజిటల్ సమ్ కూడా ఏడు ఉండాలి. సారీ, క్వశ్చన్లో డి ఏడుతోటి డివైడ్ అవుతే ఆన్సర్ కూడా ఏడుతో డివైడ్ అవ్వాలి. ఒక స్మార్ట్ స్టూడెంట్ క్లాస్ తర్వాత రైట్ అనిల్ సార్ ఆప్షన్లే కరెక్ట్ చేశాడు, దాన్ని నువ్వు ఎట్లన్నా తిప్పుకో sir. Two five zero two ఇట్లా వేస్తావా answer five zero two two ఇట్లా కూడా సార్. ఇట్లా అయితే ఏం చేయాలి చెప్పాను కదా కన్నా, డెబ్బై రెండు అనేది నాలుగు తోటి డివైడ్ అవుతుంది. క్వశ్చన్లో ఒక నంబర్ నాలుగు తోటి డివైడ్ అవుతే ఆన్సర్ కూడా నాలుగు తోటి డివైడ్ అవ్వాలి. ఇది కాదు, ఇది కాదు. E and F, E and F. మనకు ఆన్సర్ ఎంత ఫాస్ట్గా వచ్చింది, ఎంత క్విక్గా వచ్చింది, ఎంత బెటర్ కాన్సెప్ట్ తోటి వచ్చింది ఇంపార్టెంట్.
ఈ ఎగ్జామ్ టైం లిమిట్ లేకపోతే రైట్ మీరు ప్రతి క్వశ్చన్ని సాల్వ్ చేస్తారు. గివెన్ the time లిమిట్లో ఐపీఎల్ మ్యాచ్లో ఆరు బాల్లో ఇరవై రెండు రన్లు, ఆ ఆరు బాళ్ళల్లో ఇరవై రెండు రన్లు కొడితేనే మీరు గెలుస్తారు. సార్ నేను మెల్లగాడతా సార్ అని అంటే you are out of the tournament. I hope the idea it is clear. దయచేసి ప్రతి ఒక్కరూ any doubts please ask. You should not hesitate in asking any doubts. The kind of logics and the concepts you get in this class is flawless. That means ఒక్క డౌట్ కూడా రాదు నీకు, right? I hope the idea it is clear. L C M of seventy to one forty. ఇక్కడ కూడా చూడండి సార్, ఎల్సిఎం ఆఫ్ నలభై రెండు అరవై మూడు రెండు వందల ముప్పై ఒకటి. ఏం చేయంటే ముందు నీ మొబైల్ తీసుకొని టైమర్ పెట్టుకో. ఈ క్వశ్చన్ని డబ్బా మెథడ్లో సాల్వ్ చేయడానికి ట్రై చేయి, ఎంతసేపు అవుతుందో చూడు. అనిల్ సార్ క్లాస్ ఇను. నలభై రెండు అరవై మూడు రెండు వందల ముప్పై ఒకటి. రెండు వందల ముప్పై ఒకటి అనేది పదకొండు రెండుల ఇరవై ఒకటి, పదకొండు ఒకట్ల. క్వశ్చన్లో ఒక నంబరు, క్వశ్చన్లో ఒక నంబరు దేంతోటి డివైడ్ అవుతుంది? క్వశ్చన్లో ఒక నంబర్ దేంతోటి డివైడ్ అవుతుంది? పదకొండు తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ కూడా పదకొండుతో డివైడ్ అవ్వాలి. ఆ నైన్ది రెండు ప్రాబ్లం చేశాం కాబట్టి ఇంకోలాగా చూస్తున్నాను. క్వశ్చన్లో ఒక నంబర్ పదకొండు తోటి డివైడ్ అయింది, ఆన్సర్ కూడా పదకొండు తోటి డివైడ్ అవ్వాలి. ఎనిమిది ప్లస్ రెండు పది, ఆరు ప్లస్ ఒకటి ఏడు, పది మైనస్ ఏడు మూడు కాదు. Odd places sum, even places sum difference సున్నా కానీ పదకొండుతో డివైడ్ అవు అయ్యేది కానీ ఉండాలి. ఆడ్ ప్లేసెస్ నాలుగు ప్లస్ రెండు ఆరు, మైనస్ ఒకటి ప్లస్ ఒకటి రెండు, ఆరు మైనస్ రెండు నాలుగు కాదు. ఆరు ప్లస్ నాలుగు పది, ఆరు ప్లస్ ఒకటి ఏడు, పది మైనస్ ఏడు కాదు. క్వశ్చన్ చూడంగానే నాకు answer one three eight six వచ్చింది. Right answer one three eight six అని వచ్చింది. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి సార్. నువ్వు ఏ నెంబర్ తీసుకున్నా కానీ నువ్వు, నేను నీకు రూట్ చెప్తున్నాను సార్. ఆ రూట్లో నువ్వు డివిజిబిలిటీ, ఈ నైన్ డిజిటల్ సమ్ కూడా ఆ రూట్ నుంచి వచ్చింది. ఒక నెంబర్ తొమ్మిదితో డివైడ్ అవుతే ఆన్సర్ కూడా తొమ్మిదితో డివైడ్ అవ్వాలి. ఎల్సిఎంలో తొమ్మిది తోటి డివైడ్ అయ్యే ప్రతి నంబరు ఎల్సిఎం డిజిటల్ సమ్ ఎంత ఉంటుంది? తొమ్మిది ఉంటుంది. ఆర్ ఇలా కూడా చూద్దాం. అరవై మూడు, అరవై మూడు ఇక్కడ చూడండి సార్, అరవై మూడు డిజిటల్ సమ్ ఎంత? తొమ్మిది. అరవై మూడు డిజిటల్ సమ్ తొమ్మిది, ఆన్సర్ కూడా డిజిటల్ సమ్ తొమ్మిది అయి ఉండాలి. ఆరు ప్లస్ ఆరు పన్నెండు, పదహారు పదిహేడు, పద్ పదిహేడు అంటే ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది, ఇది కాదు. నాలుగు ప్లస్ రెండు ఆరు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఇది కాదు. ఆరు ప్లస్ ఎనిమిది పద్నాలుగు, పదహారు పదిహేడు, ఇది కాదు. అలా కూడా చూడండి మీకు ఆన్సర్ వస్తుంది.
అలా కూడా చూడండి, మీకు ఆన్సర్ వస్తుంది. మీరు అనిల్ నాయర్ లాగా ఆలోచించాలి. ఆలోచించినప్పుడే మీరు ఫాస్టెస్ట్గా సాల్వ్ చేస్తారు సార్. సపోజ్గా సార్ ఈ నంబర్ తీసుకుంటాను, డెబ్బై రెండు అనేది ఏడు ఇంటూ ఆరు అంటే ఆన్సర్ అనేది దేంతో డివైడ్ అవ్వాలి? ఏడు తోటి డివైడ్ అవ్వాలి, ఏడు తోటి డివైడ్ అవ్వాలి. ఏడు ఒకట్ల ఏడు అరవై ఎనిమిది, ఏడు తొమ్మిదిల అరవై మూడు యాభై ఆరు, ఏడు ఎనిమిదిల యాభై ఆరు. ఆన్సర్ ఎంత? One three eight six. Answer ఎంత? One three eight six. ఏమన్నా డౌట్స్ ఉన్నాయా సార్ ఇక్కడ? మీరు ఇలానే ఆలోచించాలి. ఇలా ఆలోచిస్తేనే మీకు చాలా ప్రాబ్లమ్స్ చాలా ఫాస్ట్గా అవుతుంది. డెబ్బై రెండు, నేను మూడు నంబర్ల ఎనీ నంబర్ తీసుకున్నాను. డెబ్బై రెండు అనేది ఏడు ఇంటూ సంథింగ్, అరవై మూడు అనేది తొమ్మిది ఇంటూ సంథింగ్, రెండు వందల ముప్పై ఒకటి అనేది పదకొండు ఇంటూ సంథింగ్. అందరూ పెన్ను డ్రాప్ చేయండి సార్. ఇది that is the importance of foundation classes. ఈ ఫౌండేషన్ నేర్చుకోకుండా మీరు రైట్ ఏదన్నా చేయొచ్చు. భవానీ డిజిటల్ సమ్ అంటే నంబర్లో ఏ డిజిట్లు ఉంటే ఆ డిజిట్లను కూడుకుంటూ ఎల్లు భవానీ, సింగిల్ డిజిట్ వచ్చేంత వరకు ఎల్లు. పద్దెనిమిది డిజిటల్ సమ్ సింగిల్ డిజిట్ వచ్చేంత వరకు ఎల్లు. పద్దెనిమిది డిజిటల్ సమ్ ఎంత? One plus eight nine, one plus eight nine. Right Santosh Kumar, options లేకుంటే ఎలా? ఇక్కడ నేను ఎన్ని మెథడ్స్ అని చెప్పాను? మొత్తము మీకు ఎన్ని మెథడ్స్ ఇచ్చాను? మెథడ్ టూ, మెథడ్ టూలో ఆన్సర్ ఆప్షన్లు ఉన్నాయా? లేవు. మెథడ్ త్రీలో ఆన్సర్ ఆప్షన్స్ ఉన్నాయా? లేవు. ఇంకా నేను ఇవే మెథడ్స్ అని చెప్పానా? చెప్పలేదు. మెథడ్ ఫోర్ ఉంది, మెథడ్ ఫైవ్ ఉంది, మెథడ్ సిక్స్ ఉంది. నువ్వు ఏ ఎగ్జామ్లో ఆబ్జెక్టివ్ అంటే ఆప్షన్లు లేకుండా సబ్జెక్టివ్ ఆబ్జెక్ట్ ఆబ్జెక్టివ్ ఉంటే ఈ మెథడ్స్ యూజ్ చేయి, ఆన్సర్ ఆప్షన్స్ ఉంటే ఈ మెథడ్స్ యూజ్ చేయి. ట్రాఫిక్ ఉంటే బెటర్ రూట్ తీసుకో, ట్రాఫిక్ లేకపోతే స్ట్రైట్ ఫార్వర్డ్ రూట్ తీసుకో. I hope the idea it is clear. అందరూ ఆన్సర్ పెన్నులు డ్రాప్ చేయండి సార్. మీకు please give thanks to all the age old traditional outdated concepts. Right, L C M of thirty two thirty six forty. టక్కున చూడంగానే ఏ ఆప్షన్లు ఎలిమినేట్ చేయొచ్చో చెప్పండి. ముప్పై ఆరు, ఇది మైండ్లో డైరెక్ట్గా ముప్పై ఆరు digital sum Bhavani, sum of the digits until you get a single digit number. Thirty six digital sum ఎంత? రైట్, థర్టీ సిక్స్ డిజిటల్ sum ఎంత? నైన్. క్వశ్చన్లో నైన్ తోటి గనక డివైడ్ అవుతే ఆన్సర్ కూడా నైన్ తోటి డివైడ్ అవ్వాలి. One two eight zero, eight plus one nine, nine plus two eleven, one plus one two.
Three plus two plus zero six six. Question చూడంగానే నాకు ఆప్షన్ నంబర్ సి పోయింది అండ్ ఆప్షన్ నంబర్ డి పోయింది. ఇంకోటి ఫార్టీ, ఫార్టీ అనేది ఫోర్ ఇంటూ టెన్ అంటే క్వశ్చన్లో ఒక నంబరు టెన్ తోటి డివైడ్ అవుతుంది. క్వశ్చన్లో ఒక నంబరు టెన్ తోటి డివైడ్ అవుతుంది, ఆన్సర్ కూడా టెన్ తోటి డివైడ్ అవ్వాలి. టెన్తో డివైడ్ అయ్యే ప్రతి నంబర్ యొక్క యూనిట్ డిజిట్ ఎంత ఉంటుంది? సున్నా ఉంటుంది. క్వశ్చన్లో డివైడ్ అయ్యే ఆ టెన్ తోటి డివైడ్ అయ్యే ప్రతి నంబర్ యొక్క నంబర్ యొక్క యూనిట్ డిజిట్ సున్నా. యాక్చువల్గా సాల్వ్ చేస్తే కొంచెం ఫాస్టెస్ట్గా సాల్వ్ చేస్తే ఐదు పది సెకండ్లు పెడుతుంది. ఈ క్లాస్ మీరు వినకుంటే మీరే టైమర్ పెట్టుకొని సాల్వ్ చేసి చూడండి.
తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా? ఫైనల్ ఇయర్ చదువుతున్నారా? కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా? ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా? మీరు ప్రిపేర్ అయినట్టు అయితే దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి. మీకు బాగా ఉపయోగపడుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఆప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి. Thanks a lot. With love, Anil Nair.